ఉందా అది?
కనిపిస్తుంది.
అది
అంటే చేయి కొట్టిరు కదా, చేయి.
ఫిబ్రవరి 15 తారీఖు రోజు మేము వెళ్ళినాం కొడంగల్ నియోజకవర్గంకి. మేము జయంతి రోజు వెళ్ళినాం. మేము వెళ్తే ఆడ పబ్లిక్ ఫుల్ ఉండే. మేము కొత్త కొత్తగా వెళ్ళినాం కదా ఆడ. అంటే ఆడ ఎస్ఐ గారు ఏమన్నా అంటే ఇక్కడ డీజే పర్మిషన్ లేవు, అంటే పిల్లలు ఎవరో గొడవ చేసిండ్రు మాకు కూడా తెలియదు. అంటే పర్మిషన్ అంటే మేము అక్కడనే వెళ్ళిపోయినాం, రిటర్న్ వెళ్ళిపోయినాం. అంటే వెళ్ళిన తర్వాత 26 తారీఖు మాకు కూడా ఫోన్ చేయలేదు, మా వాళ్ళకి ఫోన్ చేసి మీ మీద కేసు అయిందని. అంటే నా మీద ఎందుకు కేసు అవుతుంది, మేము ఆడ గొడవ చేసినామా ఏమైనా చేసినామంటే వెళ్ళి మీ 5 మంది మీద కేసు అయింది అంటే 3 సార్లు వెళ్ళినాం మేము పీఎస్కి. పోతే సాయంత్రం పోతే పొద్దుగల రా, పొద్దుగల పోతే సాయంత్రం రా, అట్లా 30 తారీఖు వచ్చి ఇంకా బూతులు వచ్చిన బూతులు తిట్టుకున్నాడు, లంజా కొడుకులలా లంబడి కొడుకులలా.
2 సార్లు తిట్టిండు పిలిపించి ఆల్రెడీ.
అంటే సరే పోనని మేము అట్లా రిటర్న్ వచ్చినాం. 2 తారీఖు మేము ముగ్గురు వెళ్ళినాము. ముగ్గురు వెళ్ళిన తర్వాత మా ఫోన్ ఉండే, ఫోన్ గుంజుకున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిండు. మా వాళ్ళు వచ్చిండ్రు. మా వాళ్ళకి వస్తే మేము కొట్టాను ఏం చేయను నాయక్ మీరు వెళ్ళిపోండి, నేను 2 గంటలు కూర్చొని పెడతాం ఆడ, కూర్చొని పెట్టి వాళ్ళకు తోలిస్తారు రిటర్న్ అంటే ఆడనే కూర్చున్నాము. 2 గంటలు ఆడనే కూర్చున్నాం. 1కి అయింది టైం పొద్దున్నే. ఒకటైతే వెళ్ళినామాట. వెళ్ళినాక పిలిచి 2 కానిస్టేబుల్ వచ్చిండ్రు. కానిస్టేబుల్ వచ్చి మా గల్లా పట్టి లోపల తీసుకుపోయిండ్రు. రూమ్లో తీసుకుపోయి లోపల కడి వేసిండ్రు. కడి నేను చెప్పిన ఏమైంది సార్ కడి వేసినా, ఎందుకంటే లంజా కొడుకుల కామోస్ కూర్చోండి అంటే మనం గప్పు కూర్చోండి. బెల్ట్ తీసుకున్నారు. బెల్ట్ తీసుకుని అట్లా చేతి పెట్టుకుని కొట్టాడు కొట్టుడు బర్రెలు కొడుతున్నారు. సార్ కాలు మొక్కుతా అంటే కూడా కాలు మొక్కుతారా లంజా కొడుకు, ఆ రోజు సేవలాల్ సేవలాల్ అంటే కదా, ఏడున్నారు మీ సేవలాలు, ఇప్పుడు వస్తాడా సేవలాల్ మీకు కాపాడకి రామని, ఇప్పుడు మీ సేవలాలకి ఈ లంబడి కొడుకు పోలీసులు అంటే మీకు భయం లేదారా లంజా కొడుకులారా, పోలీసు అంటే ఇది లేదా మీకు అట్లా అని కొట్టిండ్రు.
ఎవరు కొట్టింది? ఎస్ఐ, కానిస్టేబుల్?
ఎస్ఐ కొట్టిండు, ఎస్ఐ భరత్ రెడ్డి ఎస్ఐ, 2 కానిస్టేబుల్ కొట్టిండు.
ఏం పేరు?
కింద పడితే చక్కెర రోజు కింద పడిన కాలు మొక్కుతా సార్ అంటే ఇట్లా కింద పెట్టి కాలు మీద ఒక కానిస్టేబుల్ ఎక్కి కింద.
వికారాబాద్ జిల్లా మీడియా మిత్రులకు సేవాలాల్ సేన తరఫున ఉద్యమ అభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. నేను అంగోత్ రాంబాబు నాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా మరి పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఆశలు పెట్టుకొని మరి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు మా జాతిని హింసిస్తూ, కించపరుస్తూ అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారినా, మా లంబాడీల ప్రజల జీవితాలు మాత్రం మరి మారట్లేదు. దానికి సాక్ష్యమే ఈరోజు కొడంగల్. అంటే కొడంగల్లో సాక్షాత్తు ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నడిపిస్తున్నటువంటి రాష్ట్రంలో ఆయన నియోజకవర్గంలో మరి దశరథ నాయక్ గారికి, ఎల్ఎస్ గారికి, నరేష్ గారికి ఇట్లా ఒక కుట్ర కోణంతో మరి వాళ్ళను థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్లాడము. మరి మాకు ఇక్కడే న్యాయం జరగకపోతే మేము ఈ రాష్ట్రంలో ఎక్కడ బతకాలి, ఎక్కడ న్యాయం జరుగుతుంది? దీన్ని సేవాలాల్ సేన మరి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ యొక్క రాజ్యాధికారంలో, రాజరిక వ్యవస్థలో మరి కాంగ్రెస్ పార్టీ మరి రెడ్ల రాజ్యం కింద మరి నలిగిపోవాల్సిందేనా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎక్కడ మేము బతికే పరిస్థితులు, సేవాలాల్ మహారాజు జయంతిని సెలవు దినం ప్రకటించాలి, సేవాలాల్ మహారాజ్ జయంతిని మేము చేసుకోవాలనే ఒక కోణంలో మేము ఆధ్యాత్మికంగా ముందుకు పోతూ ఉంటే దాన్ని మనసులో పెట్టుకొని భరత్ రెడ్డి అనే ఒక నీచుడు, ఒక దరిద్రుడు, ఒక గొడ్డు, ఒక తలకాయ లేని వ్యక్తి మరి ఎస్ఐ ఆ రకంగా కొట్లాడము, వాళ్ళకి నలుగురు పిల్లలు. ఈరోజు ఆయన చనిపోయి ఉంటే పరిస్థితి ఏంటి? దీన్ని తప్పకుండా ఆ నియోజకవర్గానికి మరి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో సమాధానం చెప్పాలి, చెప్పి తీరాల్సిందే. తను వాళ్లకు న్యాయం చేసేంత వరకు అక్కడ ఉన్నటువంటి సిఐ రాముల్ని, తర్వాత ఎస్ఐ భరత్ రెడ్డిని ఇద్దరిని కూడా రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఆ చేసేంత వరకు సేవాలాల్ సేనగా మా ఉద్యమాన్ని మేము ఆపము, వాళ్ళ కుటుంబాన్ని కూడా న్యాయం చేయాలనే విషయాన్ని కూడా మీడియా ముఖంగా మరి తెలియపరుస్తూనే, రేవంత్ రెడ్డి గారు కనుక ఈ అంశాన్ని మరి టాస్క్గా తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారిని మేము ఏం చేయాలి, ఆ ప్రభుత్వాన్ని ఏ రకంగా మరి బొందబెట్టాలి, ఏ రకంగా రెడ్డి రాజ్యాన్ని మరి పాతాళ లోకాలు తొక్కాలో అనే అంశాన్ని కూడా మేము ఎత్తుకుంటాం. తప్పకుండా కొడంగల్ నుంచే మా ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తామనే అంశాన్ని కూడా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే అమాయక ప్రజలు, అమాయక గిరిజనులు మా లంబాడాల మీద మీ ఆధిపత్యమా, మా లంబాడీల మీదనే మీ యొక్క రాజ్యాధికారమా, మా లంబాడీల మీదనే మీ రాజరికమా, ఇదేనా మీదేనా? దీనికోసమా మిమ్మల్ని మేము 90% కంటే ఎక్కువగా ఓట్లేసి గెలిపించింది? దీనికోసమేనా? అంటే మమ్మల్ని కొట్టాలి, మమ్మల్ని తిట్టాలి, మమ్మల్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించాలనే ఆకాంక్షతోనే మిమ్మల్ని మేము రాజరికంలో ఆ సీట్లో మరి కూర్చోబెట్టింది. తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్ ప్రభుత్వమా. రేవంత్ రెడ్డి గారికి మేము తప్పకుండా మేము ఈ అంశాన్ని కూడా చేరవేసేందుకు మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే న్యాయం జరగకపోతే మాత్రం తప్పకుండా ఆ కొడంగల్ నుంచే మా ఉద్యమాల్ని మేము స్టార్ట్ చేస్తామనే అంశాన్ని కూడా తెలియపరుస్తున్నాను.
మాట్లాడాడు, కొట్టినాడు. జాతిని కించపరుస్తూ, అది కూడా లంబాడీలు వచ్చినారు కానీ చెప్పుకుంటూ, నీ జాతిని సేవాలాల్ మహారాజు అక్కడ ఉన్నాడు, అప్పుడు ఉన్నాడు కదా, ఇప్పుడు పిలు, నిన్ను కొడుతున్నాను కదా, వస్తాడేమో నీ సేవాలాల్ మహారాజు అని చెప్పి చెప్పుకుంటూ ఎంత కండకావరము, ఎంత బుద్ధి లేని హీనం, అంత కండకావరమా? అంటే రెడ్ల రాజ్యం వస్తే రెడ్ల రాజ్యంలో ఒక రెడ్డి సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, మీరు ప్రభుత్వాలను, ప్రజల్ని, ప్రజల హక్కుల్ని కాపాడేటువంటి వ్యక్తులు పోలీసులు. పోలీసుల మీద నమ్మకం పెరగాలి. కానీ రోజు రోజుకి దిగజార్చే మరి హేయమైన చర్య కనుక చేస్తే మాత్రం తప్పకుండా మేము దాన్ని ఏ రకంగా మేము తీసుకుపోవాలో ఆ రకంగా తీసుకుపోతాం. దాన్ని మేము ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం, మొదలు పెడతాం అనే అంశాన్ని కూడా ఈరోజు తెలియపరచుకుంటాం.